మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన తల్లిదండ్రులకు ప్రత్యేక ధన్యవాదములు. చిరంజీవులకి నా ఆశీస్సులు. చాలామంది అనుకోవచ్చు మినర్వా ఎక్కడుంది ఏంటి అని. నేను గర్వంగా చెప్పగలను, నేను మినర్వా స్టూడెంట్ని. నా ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వరకు ప్రతి పడు మినర్వాలోనే జరిగింది. ఈ రోజుల్లో చాలా స్కూల్స్ ఉన్నాయి, కానీ దానికి మాకు చిన్న వ్యత్యాసం ఏంటంటే విద్య ఎవరన్నా చెప్తారు, కానీ ఆ విద్యతో పాటు విలువలు చెప్పడం కావాలి ఈ రోజుల్లో. ఎందుకంటే ఈ రోజుల్లో చూస్తున్నాం కదా, ఎవరన్నా చుట్టాలు వచ్చారంటే పిల్లవాడి గదిలోకి వెళ్ళి తలుపేసుకొని వాళ్ళు వెళ్ళిపోయాక బయటికి రావడం, ఇలాంటివి కాదు మాకు కావాల్సింది. మేము అదే చెప్తాం. మినర్వాలో కూడా ఉన్న ఒక సాంప్రదాయం ఏంటంటే ఎప్పుడు గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ ఇలాంటివి ఉండదు. ఎప్పుడు కూడా ఎవరు పెద్దవాళ్ళు కనిపించినా, టీచర్స్ కనిపించినా సరే నమస్తే చెప్పమనే చెప్తాం. ఇలాంటి విద్యతో పాటు ఇలాంటి విలువలు నేర్పిస్తాం. ఈ విలువలకు ఎంత ప్రాధాన్యత ఇస్తామో విద్యకి అంతే ప్రాధాన్యత ఇస్తాం. దాంతోపాటు కో కరికులర్ యాక్టివిటీస్కి కూడా అంతే ప్రాధాన్యత ఇస్తాం. దాంట్లో భాగంగానే ఈవేళ స్పోర్ట్స్ అన్నది ఎంత ఇంపార్టెంటో మాకు తెలుసు కాబట్టి ఈ స్పోర్ట్స్ ఎక్విప్మెంట్ ఇవన్నీ తేవడం జరిగింది. ఎడ్యుకేషన్ సిస్టంలో ఎప్పటికప్పుడు కొత్తగా చాలా మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులు అన్నీ ఏంటంటే మా స్కూల్లో పిల్లలు అందుబాటులో ఉండాలని చెప్పి ఆ భాగంగానే ప్రజ్ఞ డిజిటల్ క్లాసెస్ అంటే ఒక పిల్లవాడికి ఏంటంటే చదివితే వస్తుంది, ఒక పిల్లవాడికి చేత్తో చేస్తే వస్తుంది, ఒక పిల్లవాడికి చూస్తే వస్తుంది. అందులో భాగంగానే ప్రజ్ఞ డిజిటల్ క్లాసెస్ పెట్టి వాళ్ళ స్కూల్లో సిలబస్ అంతా కూడా వాళ్ళ డిజిటల్ కంటెంట్లో టీవీలో చూసే ప్రక్రియ చేస్తున్నాం. అలాగే చాలామంది పిల్లలు వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత పిల్లవాడి గురించి ఆందోళన చెందక్కర్లేదు. ఎందుకంటే 8:30, 8:45, 9 తర్వాత పిల్లవాడు క్యాంపస్లోకి వచ్చిన తర్వాత బాధ్యత మాది. పిల్లవాడు స్కూల్కి వచ్చిన తర్వాత మేము ఒక యాప్ ప్రొవైడ్ చేస్తాం మీకు. పిల్లవాడు మార్క్స్, పిల్లవాడు స్కూల్కి వచ్చిన తర్వాత అటెండెన్స్ రిమైండర్ ఇవన్నీ మీ దగ్గర ఉంటాయి. సో మీ పిల్లవాడు సంపూర్ణ మార్క్స్ దగ్గర నుంచి సిలబస్ దగ్గర నుంచి ప్రతిదీ నివేదిక మీ ఫోన్లోనే ఉంటుంది. సో ఇందులో భాగంగా ఒక వ్యక్తి, ఒక చిన్నారి అభివృద్ధికి ఏమేం కావాలో అవన్నీ సహకారం మా సైడ్ నుంచి మేము చేస్తున్నాం. సో తప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు ఉండాలి. మా సైడ్ నుంచి మేము చేస్తాం, మీ సైడ్ మీ తరపు నుంచి ఆ సహకారం ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.